తెలంగాణ బీజేపీ పూర్తిగా డిఫెన్స్లో పడింది. నిన్నటి వరకు విమర్శలు ఎక్కుపెట్టిన బీజేపీ నేతలు ఇప్పుడు సైలెంట్ అయిపోతున్నారు. అసెంబ్లీలో వారికి అధికార పార్టీపై గలం విప్పే పరిస్థితి లేకుండా పోయింది. అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై కాషాయ ఎమ్మెల్యేలు అయోమయంలో కనిపిస్తున్నారు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు ఎలాంటి కేటాయింపులు లేకపోవడంలో వారి పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్లు తయారైందంటున్నారు.
గత 10 ఏళ్లుగా ఎప్పుడూ కేంద్ర బడ్జెట్ ఎప్పుడు వెలువడినా తెలంగాణ బీజేపీ నేతలు కిషన్ రెడ్డి, బండి సంజయ్ వంటి వారు మీడియా ముందుకొచ్చి గొప్పగా ప్రకటనలు చేసేవారు. అయితే కేంద్ర మంత్రి హోదాలో ఉన్న వారిద్దరూ బడ్జెట్ ప్రకటించిన రోజు కేవలం పత్రికా ప్రకటనలకే పరిమితమయ్యారు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు ఎలాంటి కేటాయింపులు లేకపోవడంతో వారు సైలెంట్ మోడ్లోకి వెళ్లిపోవాల్సి వచ్చింది. ఇక రాష్ట్రంలో గెలిచిన 8 మంది బీజేపీ ఎమ్మెల్యేలు కూడా అదే పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తోంది. బడ్జెట్ రివైజ్ చేసి తెలంగాణకు న్యాయం చేయాలని కాంగ్రెస్, బీఆర్ఎస్లు అసెంబ్లీలో తీర్మానం చేశాయి. కేంద్ర బడ్జెట్ కేటాయింపుల్లో జరిగిన అన్యాయంపై తెలంగాణ అసెంబ్లీలో చర్చ సందర్భంగా బీజేపీ ఎమ్మెల్యేలు నోరెత్తలేకపోయారు. అయితే ఒకరోజు తర్వాత మీడియా ముందుకొచ్చిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కేంద్ర కేటాయింపులపై బీఆర్ఎస్, కాంగ్రెస్లు మాట్లాడుతుండడం హాస్యాస్పదంగా ఉందన్నారు. గతంలో ఇచ్చిన నిధుల లెక్కలు చెప్తూ వాటిని దుర్వినియోగం చేశారని ఎదురుదాడికే దిగుతున్నారు. మొత్తం మీద ఇప్పటి వరకు అధికార పార్టీ కాంగ్రెస్పై పదే పదే విమర్శలు చేస్తున్న బీజేపీ ఇప్పుడు డిఫెన్స్లో పడింది. అసెంబ్లీ సమావేశాల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించే అవకాశాన్ని కోల్పోయిందన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి. గట్టిగా ప్రశ్నించినా ఇప్పటికే తెలంగాణకు బీజేపీ ఏం చేసిందని ఇటు కాంగ్రెస్ అటు బీఆర్ఎస్ అసెంబ్లీలో బీజేపీని టార్గెట్ చేస్తున్నాయి. దీంతో బీజేపీ ఎమ్మెల్యేలు ఏం చేయాలో తెలియక తలలు పట్టుకుంటున్నారట. 8 మంది ఎంపీలను గెలిపిస్తే తెలంగాణకు తెచ్చిందేంటి అని సూటిగానే ఆ పార్టీని కాంగ్రెస్, బీఆర్ఎస్లు ఎండగడుతున్నాయి. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు జరిగిన అన్యాయాన్ని ప్రస్తావిస్తూ కాషాయ పార్టీకి చెందిన 8 మంది ఎమ్మెల్యేలను ఇరకాటంలో పెట్టడానికి రెండు పార్టీలకు అవకాశం చిక్కింది. అటు కేంద్ర బడ్జెట్ను సమర్థించుకోలేక, ఇటు రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించలేక బీజేపీ ఎమ్మెల్యేలు ఆపసోపాలు పడాల్సి వస్తోంది. తెలంగాణలో విస్తరిస్తున్నామని ఇప్పటి వరకు ధీమాగా ఉన్న బీజేపీ ఎమ్మెల్యేలు ఇప్పుడు డైలమాలో పడ్డారు. నిన్న మొన్నటి దాకా ఆరోపణలు చేసిన BJP floor leader Eleti Maheshwar Reddy assembly budget సమావేశాల్లో గొంతు విప్పలేని పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వాన్ని కార్నర్ చేయడానికి అవకాశం లేకుండా పోయింది. తెలంగాణలో బలపడుతున్నామని తామే ప్రత్యామ్నాయమని ఇంతకాలం ఆ పార్టీ నేతలు గొప్పగా చెప్పుకున్నారు. కానీ ఇప్పుడు రాష్ట్రంలో బీఆర్ఎస్, కాంగ్రెస్ విమర్శలకు సమాధానం చెప్పుకోలేక సతమతమవుతున్నారు.
ఇక బీజేపీపై కాంగ్రెస్ మరింత దూకుడు పెంచుతోంది. బడ్జెట్లో ఇచ్చింది ఏమీ లేకపోవడంతో రాష్ట్రాల అభివృద్ధి పట్ల బీజేపీకున్న చిత్తశుద్ధి ఇదేనా అంటూ ఇప్పటికే విమర్శలు గుప్పిస్తున్న కాంగ్రెస్ నేతలు అసెంబ్లీ వేదికగా బీజేపీని టార్గెట్ చేస్తున్నారు. ఇంతకాలం రాష్ట్రాల హక్కుల్ని కాలరాసిన కేంద్రం ఇప్పుడు వివక్షతో వాటిని ఆర్థికంగా దెబ్బతీసే కుట్రకు పాల్పడుతోందంటూ బీజేపీని టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. మరోవైపు మొదటి నుంచి బీజేపీ మీద, కేంద్ర ప్రభుత్వ వైఖరి మీద నిప్పులు చెరుగుతున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ఇప్పుడు కేంద్ర బడ్జెట్తో మరో అస్త్రం దొరికింది. 10 ఏళ్లుగా తెలంగాణకు బీజేపీ ఇచ్చింది గుండు సున్నా అని ఓపెన్గానే వారు చేస్తున్న విమర్శలకు ఊతం దొరికినట్లయింది. మొత్తం మీద కేంద్ర బడ్జెట్ తెలంగాణ బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలను పూర్తిగా డిఫెన్స్లోకి నెట్టేసినట్లే కనిపిస్తోంది ఇప్పుడు.